నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో Mangalagiri cotton by cotton sarees posting చేశానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మన దగ్గర మంగళగిరి శారీస్ కూడా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి, అంటే నేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయండి. కాటన్ బై కాటన్ అంట, కాటన్లో కాటన్ శారీస్ ఇవి చాలా చాలా బాగుంటాయి. డ్రేప్ చేసినా కూడా ఎక్సలెంట్ లుక్ వస్తుంది. అందులో మనకేంటంటే specially Mangalagiri kalamkari special printed cotton sarees, మంగ కలంకారీ శారీస్తో మనకి ప్రింటెడ్ అయ్యి వస్తాయండి ఈ Mangalagiri cotton by cotton sarees. Kalamkari అనేది మనకి ఈ శారీస్లో స్పెషలైజేషన్ అనమాట. మళ్ళీ ఇప్పుడు డోలా సిల్క్ శారీస్కి కానీ, సిల్క్ శారీస్కి కానీ, ఏ శారీస్కి కానీ మళ్ళీ ప్రజెంట్ మనకి కలంకారీ స్టైల్ అనేది హైలైట్ అయింది. ఈ కలంకారీ కూడా మనకి ప్రింట్ చేసి వస్తాయి, శారీస్ మీద ప్రింట్ చేస్తారనమాట. హ్యాండ్తో మనకి ఒక ఒక చెక్క ఉంటుంది, దాంతో డిప్ చేస్తారనమాట. మనకి ఏదైనా డిజైన్ ఉంటుంది, ఆ డిజైన్ దేని మీద డిప్ చేస్తే కలంకారీ ప్రింటింగ్ అనేది వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఫినిష్ అయిపోయిన తర్వాతే మనకి ఈ ప్రింటింగ్ అనేది చేయటం జరుగుతుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇది ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద మీకు వేరే కలర్, మీకు ఏదైనా కలర్ ఏదైనా డిజైన్ నచ్చిద్ది, ఏదైనా డిజైన్ నచ్చి వేరే శారీ మీద వేరే కలర్ మీద ఆ డిజైన్ చేసి మన్నా చేసిస్తారండి. చాలా చాలా బాగా చేస్తారు, ఎక్సలెంట్గా చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారండి. అలాంటి డయ్యర్స్ మనకి దొరికారు. మనకి కోటా శారీస్ ఎలా అయితే మనకి కోటా శారీస్ ఎలా అయితే హైప్లోకి వెళ్ళిందో ఈ మంగళగిరి శారీస్ కూడా అలాగే హైప్లో వెళ్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. కానీ కొంచెం టైం పడుతుంది. మనకి మంగళగిరి కోట మంగళగిరి సిల్క్ బై కాటన్ అయినా, మంగళగిరి కాటన్ బై కాటన్ అయినా డైరెక్ట్గా ఏదైనా సరే డయ్యర్స్ నుంచే వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు పార్ట్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే కలర్తో వస్తుంది. ఈ కలర్ శారీ చూడండి, మనకి రెడ్ మీద గ్రీన్ కలర్తో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పోజెస్తో plus different types of hand ముద్రతో మనకి బార్డర్లో హైలైట్ చేశాడండి ఈ శారీకి. ఈ శారీ మొత్తం టోటల్ మనకి లీవ్స్తో హైలైట్ చేశాడు, పికాక్స్తో, ఫ్లోరల్ పార్ట్తో. కింద బార్డర్ వచ్చేసరికి మనకి పికాక్స్ పార్ట్తో హైలైట్ చేశాడు. నెక్స్ట్ శారీ అంతా ఫ్లవర్స్ అనమాట, లోటస్. మళ్ళీ కింద బార్డర్ వచ్చేసరికి మనకి పీకాక్స్. ఈ శారీలో మనకి చిన్న చిన్న బ్లాక్స్ అనమాట, చిన్న చిన్న డాట్స్ లాగా హైలైట్ చేసి మనకి పైన ఎలాంటి డిజైన్తో వస్తుందో అలాంటి డిజైన్లో హై అలాంటి డిజైన్తో బార్డర్ అనేది హైలైట్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఈ కలర్ శారీ చూడండి, మనకి గ్రీన్ కలర్ శారీ ఫ్లవర్స్తో పికాక్స్తో కింద బార్డర్ వచ్చేసరికి మనకి పికాక్స్తో హైలైట్ చేశాడు. కింద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముద్రాస్ వేశాడు. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ శారీ గోల్డ్ మీద పికాక్, ఇది ఎల్లో శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి.
కొత్తగా రీసెల్లింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. బెస్ట్ ప్రైసెస్ అనేది ఉంటే మన దగ్గర కలెక్షన్లో చాలా చాలా బాగుంటాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని. బాయ్.